ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కార్యదర్శులు మంత్రుల సమావేశం జరిగితే ఆ సమావేశంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పాలనపై సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా నేను పాలనలో పారదర్శకత కోసం ఎంతో కష్టపడుతున్నాం, కానీ క్షేత్రస్థాయిలో ఆ పారదర్శకత కనపడట్లేదు, కొంత గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు, ఆ గ్యాప్ రావడానికి కారణం అధికారులు రాజకీయ నాయకుల మధ్య సమన్వయ లోపమా, లేదు ఇంకా ఏమైనా కారణం ఉందా అని పవన్ కళ్యాణ్ గారు అక్కడ మాట్లాడడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినాడు కాబట్టి ఈరోజు ఈ అంశం బయటకు వచ్చింది అనేది ఏం కాదు. ఈ కూటమి అధికారం లేకొచ్చినా ప్రతి నెలకు జరుగుతున్నటువంటి వివిధ స్థాయిలలో రివ్యూలలో మనకు ఇదే స్పష్టం అవుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా గతంలో కలెక్టర్ల సమావేశంలో కూడా ఇలాంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. అసలు ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ ఉంది? ఆదేశాలు ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం లాంటి వ్యక్తులే ఉన్నత స్థాయి కార్యదర్శుల సమక్షంలోనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి అంటే ఖచ్చితంగా పాలనా వైఫల్యమని తీసుకోవాలి. దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు, అధికారుల నిర్లక్ష్యం ఉండొచ్చు, లేదు రాజకీయ నాయకుల యొక్క అతి జోక్యము కూడా ఉండవచ్చు. అదిగాక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఏకపార్టీ ప్రభుత్వం లేదు. ఏకపార్టీ ప్రభుత్వం ఉంటే పైనుంచి సీఎం నుంచి వచ్చేటువంటి ఆదేశాలు కొంచెం అటు ఇటుగా క్షేత్రస్థాయిలో అమలవుతాయి. కానీ కూటమిలో ఏం జరుగుతుందంటే మూడు పార్టీలు కలిసి ఉండడం వల్ల ఎవరి ఆదేశాలను పాటించాలి, ఎవరి చెప్పినట్టు వినాలి, ఎవరు చెప్పినట్టు నడుచుకోవాలి అనేది కొన్ని చోట్ల అధికారులకు చాలా ఇబ్బంది అవుతుంది. అదే ఇక్కడ ముఖ్య సమస్య. దీనిపైన రకరకాలుగా మాట్లాడుతున్నారు. రాజకీయంగా మనం చూసుకున్నప్పుడు కూటమిలో ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీగా ఉన్నప్పటికీ చాలా వరకు తెలుగుదేశం చెప్పిందే జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ముఖ్యమంత్రి తనయుడు, రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ ఒకవేళ పార్టీ వాళ్ళదైనా ప్రధాన పార్టీ అయినా కూటమి ధర్మంలో కొన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉన్న చోట కూడా లోకేష్ యొక్క అతి ప్రమేయము, లోకేష్ యొక్క కోటరీ వల్ల ఇలాంటి అస్తవ్యస్తమైనది పాలనలో కనపడుతుందని కొందరు బాహటంగానే అంటున్నారు. అది ముఖ్యంగా జనసేన వైపు నుంచి చాలా క్లియర్గా వినపడుతుంది. కొంతమంది అసంతృప్తికి గురి అవుతున్నారు, పార్టీని వదిలి వెళుతున్నారు, మనకు సరైనటువంటి న్యాయం జరగట్లేదు అని. కారణం ఏంటంటే జనసేన ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం ఇన్ఛార్జీలు చెప్పినట్టే పని జరుగుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ యొక్క అసంతృప్తి అనేది క్లియర్గా మనకు కనపడుతూ ఉంది. సరే, ఈ విషయం పవన్ కళ్యాణ్ తెలియదంటే పవన్ కళ్యాణ్ తెలుసు, తెలియబట్టే అధికారుల మీద పరోక్షంగా ప్రస్తావిస్తూనే అది ఎవరికి చేరాలనో ఎవరు వినాలనో వాళ్ళు వినే విధంగా పవన్ కళ్యాణ్ అన్నటువంటి మాటలుగా మనం తీసుకోవచ్చు. ఈ గ్యాప్ అనేది సహజంగా ఒక స్థాయిలో అధికారులకు రాజకీయ నాయకులకు మధ్య ఉండొచ్చు. కానీ ఇక్కడ భిన్నమైనటువంటి పరిస్థితి ఉంది. అధికారులు, రాజకీయ నాయకులు, ఆ రాజకీయ నాయకులు కూడా ఎవరు ఒక పార్టీ కాదు, బీజేపీ ఉంది, జనసేన ఉంది, తెలుగుదేశం ఉంది. ఇది పెద్ద కన్ఫ్యూజన్కు దారితీస్తుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపు పది సంవత్సరాల పైన ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇంత విచిత్ర పరిస్థితిని పాలనాపరంగా ఎప్పుడు చూసి ఉండడు. ఎందుకంటే ప్రతి రివ్యూ మీటింగ్లో కంప్లైంట్సే, ప్రతి రివ్యూ మీటింగ్లో అసంతృప్తి, ప్రతి రివ్యూ మీటింగ్లో సీరియస్సే. ఇదంతా కూడా కూటమిగా ఉండడం వల్ల ఉన్నటువంటి ఒక కన్ఫ్యూజన్గా మనం చెప్తున్నప్పటికీ కానీ అంతకు మించి జరుగుతుంది రాజకీయంగా. వాళ్ళకు సరైనటువంటి అవగాహన లేదు, సరైనటువంటి పాలనాపరంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచన లేదనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పాలనాపరంగా చాలా తేలిగ్గా నడిపించవచ్చు. కానీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలనే పక్కన పెడుతున్నారంటే క్షేత్రస్థాయిలో ఎవరి ఒత్తిడి ఉంది అంటే చాలామంది బాహటంగానే అంటున్నటువంటిది లోకేష్ ప్రమేయం ఉంది, లోకేష్ కోటరీ ఉంది ప్రతి చోట కూడా, దీనివల్లే పాలన అస్తవ్యస్తమవుతుంది అనేటువంటి మాట అంటున్నారు. ఇంకా మొన్నటికి మనం మనం చూసినాం, ఆ బీజేపీ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు పాలన ఎలా ఉందంటే కమ్మగా ఉంది పాలన అంటే అంత తెలుగుదేశం పాలన, వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పాలన, వాళ్ళకి సంబంధించిన పనులు మాత్రమే జరుగుతున్నాయి. కూటమి ధర్మంగా పొత్తు ధర్మంగా ఎక్కడే కానీ మిగతా వాళ్ళ పనులు కావట్లేదు, కష్టపడే వాళ్లకు గుర్తింపు లేదన్నది అక్కడ ఆయన చెప్పకనే చెప్పిండు. సరే, ఇదంతా చూసినప్పుడు ఇంకొక రకమైపున ఆలోచన ఏంది, సహజంగా ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు అధికార ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ప్రతిపక్షాలు ఎండగట్టాలి. కానీ ఇక్కడ దానికి కొంచెం అటు ఇటుగా వాళ్ళకై వాళ్ళే ఎండగట్టుకుంటున్నారు. కూటమిలో ఉన్నటువంటి పార్టీలే పాలన బాగలేదని, పారదర్శకంగా లేదని, అస్తవ్యస్తంగా ఉందని, అంత నాటకంలాగుంది అని ఈ మాటలన్నీ వినపడుతున్నాయి. చూద్దాం దీన్ని ఎలా సరిదిద్దుకుంటారో, లేదు ఈ ఇరవై నెలలు ఎలా అయితే కొనసాగిందో అలానే మిగిలిన కాలాన్ని కూడా కొనసాగిస్తారు అనేది కాలమే సమాధానం చెప్పాలి.